హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జూలై 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో భరత్ని అక్షయ్ వాళ్ళ అమ్మగారు కొడతారు కదా, ఇంకా భరత్ అయితే ఆ విషయం తలుచుకొని బాధపడుతూ ఉంటే అవని అబ్బాయికి ధైర్యం చెప్తుంది అనమాట. అలాగే పల్లవికి పనిష్మెంట్ కూడా ఇస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుందేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఈరోజు జరిగే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్షయ్ అవని ఒకే జాబ్ కోసం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళింది మనకు తెలుసు. అయితే అవని లేట్గా రావడంతో ఇంటర్వ్యూ చేయరనమాట. దీంతో అక్షయ్ని పిలుస్తారు. ఇక లోపలికి వెళ్ళిన అక్షయ్ని మీకు ఇంతకుముందు ఏమైనా జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందా అని వాళ్ళు అడుగుతారనమాట. నేను రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా చేశాను అని అక్షయ్ చెప్తాడు. ఇలా ఒకవైపు అక్షయ్కి ఇంటర్వ్యూ జరుగుతుంటే బయట అవని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చి ఇంటర్వ్యూకి వెళ్ళలేకపోయా, సర్లే నాకు జాబ్ రాకపోయినా ఆయన ఖచ్చితంగా వస్తుంది, ఆ శుభవార్త వినేసి ఇక్కడి నుంచి వెళ్దామని అని అవని అనుకుంటుంది. దేవుడు ఆయనకు జాబ్ రావాలని కోరుకుంటుంది అనమాట అవని. ఇక ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత అక్షయ్ని బయట వెయిట్ చేయమని చెప్తారు. కాసేపటికి అటెండర్ వచ్చి వేరే అమ్మాయిని అమ్మ నువ్వు సెలెక్ట్ అయ్యావు అని చెప్తాడనమాట. మరి నా సంగతి ఏంటని అక్షయ్ అడిగితే మీరు సెలెక్ట్ కాలేదని చెప్తాడు ప్యూన్. దీంతో అక్షయ్ ఆవేశంగా ఇంటర్వ్యూ జరిగే క్యాబిన్లోకి వెళ్తాడనమాట. సార్ మీరు అలా వెళ్ళకూడదని ప్యూన్ చెప్తూనే ఉంటాడు. అయినా ఇంటర్వ్యూ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్షయ్ కూడా వచ్చి అసలు నాకు ఈ జాబ్ ఎందుకు ఇవ్వలేదో చెప్తారా, నాకేం తక్కువ అని అక్షయ్ అడుగుతాడు. ఇలా పర్మిషన్ లేకుండా క్యాబిన్కి రావడం తప్పు, అయినా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. మీ జాబ్ ఎక్స్పీరియన్స్ చూసే మీకు ఈ ఉద్యోగం ఇవ్వలేదు. రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఎండీగా పనిచేసిన మీరు ఇలాంటి చిన్న ఉద్యోగానికి ఎందుకు అప్లై చేశారు? అయినా ఆ కంపెనీ కుప్పకూలిపోవడానికి మీ నిర్లక్ష్యమే కారణం. మీ వల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోయాయి. ఇప్పుడు మీకు జాబ్ ఇస్తే మా ఫ్యూచర్ ఏంటో మాకు తెలుసు, అందుకే ఇవ్వలేదు అని వాళ్ళు చెప్తారనమాట. దీంతో ఇంకా అక్షయ్ సైలెంట్గా బయటకు వచ్చేస్తాడు. ఇంకా అక్షయ్ బయటికి రాగానే ఏమైందండి ఉద్యోగం వచ్చిందంటే అవని ఆతృతగా అడుగుతుందనమాట. అక్షయ్ సైలెంట్గా ఉండడంతో ఏంటండి ఈ గుడ్ న్యూస్ చెప్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా, లేకపోతే నేను ట్రీట్ ఏమైనా అడగనులే అని అవని అంటుంది. దీంతో ఉద్యోగం వచ్చింది కానీ వాళ్ళు చెప్పిన ప్యాకేజ్ నాకు నచ్చలేదు, అందుకే రిజెక్ట్ చేశా అంటే అక్షయ్ బిల్డప్ ఇస్తాడు. అదేంటంటే అలా ఎందుకు చేశారని అవని అంటే ఇంతలో ప్యూన్ వచ్చి జరిగిన విషయం చెప్తాడు. ఈయన వల్లే కంపెనీ కొలాప్స్ అయిపోయిందని మా బాస్ ఇవ్వలేదమ్మా అని చెప్తాడనమాట. దీంతో అవని క్లాస్ని చెప్పాను నేను ఆ రోజు చెప్తే విన్నారో వద్దని ఎంత మొత్తుకున్నా డాక్యుమెంట్ మీద సంతకం చేశారు, మావయ్య గారు నాకు మాట అడిగి తీసుకో చెప్పండి అని చెప్పినా వినలేదు, ఇప్పుడు చూడండి ఏమైందో అని అవని అంటుంది. ఇంతలో ఆ పక్కనే ఎవరికో ఫోన్ వస్తుంది. పెళ్ళని చెప్తే వినాలరా లేకపోతే నాశనం అవుతావు అనే రింగ్ టోన్ వినిపిస్తుంది అనమాట. సమయానికి భలే సింక్ అయిందే అని అవని నవ్వుకుంటుంది. ప్యూన్ కూడా అక్షయ్ సలహా ఇస్తాడు, పెళ్ళం మాట వినాలి సార్, లేకపోతే నాలా అకౌంటెంట్ నుంచి అటెండర్గా మారిపోతారని సెటైరేస్తాడనమాట. ఇంకా వాళ్ళిద్దరూ బాధపడుతూ ఎటు వాళ్ళు ఇటు వెళ్ళిపోతారు. ఇంకా అవని నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో పల్లవి కనిపిస్తుంది అనమాట. పల్లవి కనిపించిన కానీ అవని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే చిట్కేసి మరి అవనిని పిలుస్తుంది. ఏంటి ఈ మధ్య నువ్వు ఎక్కువగా రోడ్ల మీద కనిపిస్తున్నావు, ఇంట్లో కన్నా ఎక్కువ రోడ్డు మీద తిరగాల్సి వస్తుందా పాపం, ఇప్పటికైనా నా కెపాసిటీ నీకు అర్థమైందా? అయినా నన్ను కొట్టడం సవాల్ చేయడం అంత ఈజీ అనుకున్నావా? నా పైన గెలవడం అది అసాధ్యం, ఎప్పటికైనా నీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. అయినా మొన్న ఏదో నా బండారం బయట పెడితే ఆ దోషిగా నిలబడతాడు డైలాగ్ కొట్టావు, ఏమైందా పౌరుషం అంటే పల్లవి రెచ్చగొడుతుంది అనమాట. ఇక పల్లవి మాటలకి అవని కూడా సమాధానం, ఇలా చూడు, చెడు మొదట గెలవచ్చు కానీ చివరికి మాత్రం గెలిచేది మంచే, ఆ విషయం గుర్తుంచుకొని అవని అంటుందన్నమాట.
నలిగిపోయిన డైరీలో చిరిగిపోయిన పేజీలో మారింది నీ బతుకు, అయినా కూడా ఈ పౌరుషం మాత్రం తగ్గలేదు. సర్లే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తా తీసుకో, నీతో నేను పోటీ పడలేను, నీ మీద గెలవలేను, I'm sorry పల్లవి అని చెప్పి నా కాళ్ళు పట్టుకో, నేను క్షమించి వదిలేస్తా, నువ్వు కోరుకున్న లైఫ్ నీకు దక్కేలా చేస్తా, ఏమంటావు అని పల్లవి అంటుందన్నమాట. ఇక పల్లవి అడిగి చెప్పి అన్న మాటలకు సమాధానం చెప్తూ పెద్ద క్లాసు పీకుతున్నావు. నిజమే, నీతో నాకు పోలిక లేదు, ఎందుకంటే నేను చెట్టు లాంటి దాన్ని, ఆకులు రాలినా మూడైపోయినా సరే చిన్న చినుకు వస్తే చాలు మళ్ళీ మొలకెత్తుతాను, ఆకులు పూలు కాయలు కాస్తాను, అది నా కెపాసిటీ. నాది సహనం, నీది గర్వం, నాది ఆత్మవిశ్వాసం, నీది ఆవేశం, నా చిత్తశుద్ధి, నీది వంకర బుద్ధి, నాది గెలుస్తానన్న నమ్మకం, నీది ఓడిపోతానన్న భయం. ఇది మన ఇద్దరికీ ఉన్న తేడా. నాలో ఉన్న ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు, ఎప్పటికీ కూడా రాదు. అయినా నీ బతుకు నేను పెట్టిన భిక్ష అని నీకు అర్థమైతే ఈ పాటికి నువ్వే నా కాళ్ళ మీద పడేదాని, అర్థమైందా అని అవని అంటుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే నీకు నాకు చాలా తేడాలు ఉన్నాయి. నేను ఎండైనా వానైనా పగలైనా రాత్రైనా పేదరికమైన పస్తులైనా ఏమైనా ఏదైనా కూడా భరించగలను. కానీ నువ్వు డబ్బు లేకపోతే బతకలేవు, ఏసీ కారు లేకపోతే బయటికి వెళ్ళలేవు, ఒక కిలోమీటర్ కూడా నడవలేవు. కానీ నేను 100 కిలోమీటర్లు నడిచి వెళ్ళిపోతాను, ఇది నా కెపాసిటీ, అర్థమైందా? సర్లే నీకు అర్థమయ్యేలా నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తా ఉండు అని పల్లవి కారు దగ్గరికి వెళ్తుంది. అవని ఇది ఏంటి ఏంటో చూపిస్తానని కారు దగ్గరికి వెళ్ళిందని పల్లవి ఆలోచిస్తుంది అనమాట. పల్లవి కారు తాళం తీసుకొని పక్కనే ఉన్న తుప్పల్లోకి విసిరేస్తుంది. అవని ఏంటి కారు తాళాలు విసిరేసావు, నీకేమైనా పిచ్చా అని పల్లవి అరుస్తుంది. చెప్పా కదా ఏసీ కారు లేకపోతే నువ్వు అడుగు కూడా వేయలేవు, ఇంటికి ఎలా వెళ్దామని బాధపడుతుంది. చూద్దాం అంత పోటుగా అయితే 2 కిలోమీటర్లు నడిచి ఇంటికెళ్ళు, అప్పుడు చూద్దామని అవని వెళ్ళిపోతున్నాను. ఇదేంటి పిస్తాను తాళాలు విసిరేస్తుందని పల్లవి తిట్టుకుంటుందనమాట. పక్కనే ఉన్న తుప్పల్లోకి వెళ్ళి కారు తాళాల కోసం తెగ వెతుకుతుంది. ఎంత వెతికినా తాళం మాత్రం దొరకదు పల్లవికి. ఇంకోవైపు ప్రణతి భరత్ అలా బండి మీద వెళ్ళిన విషయాన్ని తలుచుకొని పార్వతి దిగులుగా కూర్చుంటుంది. ఏమైంది అని వాళ్ళ అత్తయ్య గారు భానుమతి గారు అడుగుతుంది. కట్టుకున్న భర్త నన్ను అర్థం చేసుకోవడం లేదు, నేను కన్న పిల్లలు కూడా నా మాట వినడం లేదు, ఇంకేం చేస్తాం అత్తయ్య ఇలా ఉండకపోతే అంటుంది పార్వతి. ఇలా చూడు పార్వతి, నువ్వు మనసు బాగాలేదని ఇలా కూర్చుంటే ఎలా, నీకు బీపీ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయావు, ఉండు తెచ్చిస్తానంటూ వెళ్ళి తెస్తుంది అనమాట. మందుల బాక్స్ తీసుకొస్తుంది. ఇదేంటి పార్వతి మందులు లేవని భానుమతి అడుగుతుంది. అవును అత్తయ్య, మరి అక్షయ్కి చెప్తే తెచ్చేవాడు కదా, అక్షయ్ దగ్గర డబ్బులు ఉన్నాయో తెలియదు, ఒకవేళ లేకపోతే మన మందులు కూడా తీసుకురాలేకపోయానని వాడు ఫీల్ అవుతూ ఉంటాడు, అందుకే చెప్పలేదు అత్తయ్య అంటుంది అనమాట పార్వతి. అంతలో అక్షయ్ వచ్చి దిగులుగా కూర్చుంటాడు. ఏంట్రా ఉద్యోగం సంగతి ఏమైందని అడిగితే నాకు ఎప్పటికీ ఉద్యోగం రాదు నానమ్మ అంటాడనమాట. అయినా ఉద్యోగం రావాలంటే కావాల్సిన అర్హత మాత్రమే కాదు, ఇంకా చాలా ఇంకా చాలానే కావాలి, ఇవ్వకపోవడానికి చాలానే కారణాలు ఉంటాయని అక్షయ్ అంటాడు. అంతలో అక్షయ్ ఒరే అక్షయ్ ఒరే పెద్దోడా, నేను ఒకటి చెప్తాను చేస్తావా అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక బంగారు గొలుసు తీసుకొని వస్తుంది భానుమతి. ఇలా చూడు మనోడా, మీ తాతయ్య గుర్తుగా నా దగ్గర ఉన్నది ఇది ఒక్కటే, ఇది తీసుకెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని నీకు ఉద్యోగం వచ్చే వరకు ఉపయోగపడతాయని భానుమతి సలహా ఇస్తుంది అనమాట.
ఇంకా వాళ్ళ నాన్నమ్మ అలా మాట్లాడేసరికి అక్షయ్ బాధపడతాడు. ఏంటి నానమ్మ ఇది, మిమ్మల్ని నేను చూసుకోలేకపోతున్నాను, నేను ఇండైరెక్ట్గా ఇలా చెప్తున్నావా, వద్దు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకు అని అక్షయ్ అంటాడు. అమ్మ నేను ఒక మాట చెప్తాను కాదనుకుంటూ పార్వతితో అంటాడు అక్షయ్. మీరిద్దరూ ఆ ఇంటికి వెళ్ళిపోండి, కమల్ శ్రీకర్ దగ్గర ఉంటే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఇవన్నీ నాకు తప్పవు, నేను అనుభవిస్తాను అంటాడు అక్షయ్. నేను ఇక్కడ వదిలేసి నేను ఎలా వెళ్తానురా, నేను వెళ్ళను అని పార్వతి చెప్తుందనమాట. ఇంకోవైపు భరత్ దిగులుగా వాళ్ళ నాన్నమ్మ కూడా ఏ వెళ్ళవే, ఇక్కడ నేను వాడిని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళంటే వాడు ఇలా ఉంటే నేను ఎలా వెళ్తాను అత్తయ్య, నేను వెళ్ళను అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. భరత్ దిగులుగా కూర్చోవడం చూసి అవని ఇంట్లోకి వచ్చినప్పుడు భరత్ పట్టించుకోడు అనమాట. ఏంట్రా రెండుసార్లు పిలిచినా పట్టించుకోడు. ఏంట్రా ఏమైంది, ఎందుకో డల్గా ఉన్నావని అడిగితే భరత్ ఏం లేదంటాడు. నేను చెప్తా అంటూ వస్తుందన్నమాట ప్రణతి. జరిగిన దానికి నన్ను క్షమించి వదిన భరత్ అని ప్రణతి అడుగుతుంది అనమాట. ఏంటి ప్రణతి నువ్వెందుకు వీడికి సారీ చెప్తున్నావని అవని అడిగితే జరిగిన విషయం అంతా ప్రణతి చెప్తుంది. నేను భరత్ బండి మీద వెళ్ళడం చూసి అమ్మ భరత్ని బాగా తిట్టింది కొట్టింది, నన్ను కాపాడి స్టేజ్కి తీసుకొచ్చిన మీపై అమ్మ అంతలా కోపట్టు నాకు నచ్చలేదు వదిన, నా వల్లే మీకు ఈ అవమానాలు అంటుంది ప్రణతి. సరిగ్గా అప్పుడు మన స్వరాజ్యం అంటే ఎంట్రీ ఇస్తుంది. అయినా నీ వాళ్ళకి ఆవేశం తప్ప ఆలోచన అనేది ఎప్పుడూ లేదమ్మా, ప్రతి విషయాన్ని అపార్థం చేసుకోవడం మూర్ఖంగా ప్రవర్తించడమే వాళ్ళకి తెలుసు, అలాంటి వాళ్ళని నువ్వు వెనకేసుకొని వస్తావు అంటూ అవనీతో అంటుంది స్వరాజ్యం. ఇక దీనికి మన ఎప్పట్లాగే మన అవని క్లాస్ పీకుతున్నాడు. మనుషులు ఎప్పుడు ఒకలా ఉంటారు పిన్ని, కాలంతో పాటు వాళ్ళు కూడా మారుతారంటూ చెప్తుందనమాట. దీంతో ఇంకా స్వరాజ్యానికి విసుకొచ్చి మేము నిన్ను మార్చలేము, వాళ్ళు నా దేవుడు కూడా మార్చలేడు, ఇక మీరిద్దరూ అంతే అని చెప్పి స్వరాజ్యం వెళ్ళిపోతుంది. మనము వాళ్ళలాగా ప్రవర్తిస్తే మనకి వాళ్ళకి తేడా ఏంటని అవని అంటుందన్నమాట. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్ ఇంటికి తాగేసి వచ్చినట్లుగా కమల్ శ్రీకర్ యాక్ట్ చేస్తారు. అనే మన పెళ్ళాలు ఎక్కడెక్కడో కూర్చొని సొర్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు అంటాడు కమల్. అవును అని ఇద్దరు శ్రేయ పల్లవి అని అరుస్తారనమాట. దీంతో ఇద్దరు బయటకు వస్తారు. బయటకు వచ్చి ఏం చేస్తున్నారు అని అడిగితే ఏ శ్రీకర్ కమల్ ఇద్దరు కొట్టడానికి చేయెత్తుతారనమాట. వీళ్ళేంటి తాగి వచ్చి వచ్చారా అని పల్లవి శ్రేయ షాక్ అవుతారు. మరి చూద్దాం వీళ్ళు ఎందుకు ఇలా నాటకాలు ఆడుతున్నారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.